చిన్నారి, మరి వయసులో పెద్దోడైనప్పటికీ ఆయన ఎప్పటికీ చిన్నారినే. మా అందరికీ ముద్దు పేరు, మీ అందరికీ తెలిసినట్టుగానే చిన్నారి. నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి. ఆయన మల్టీ టాలెంటెడ్ మ్యాన్. తబలా వాయిస్తాడు, వాక్యం చెప్తాడు, చక్కని పాటలు పాడతాడు. మరి ఈరోజు సభను నడిపిస్తున్నందుకు మరి సభాధ్యక్షులుగా సభాధర్మం వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలానే ఇప్పటి వరకు మరి డేవిడ్ గారు చాలా చక్కని సందేశాన్ని ఇచ్చారు. అలానే తమ్ముడు యోహాను గారు మాకు అత్యంత ప్రియులు, ఆప్తులు, మరి ఈ స్థానిక మరి పవర్ ఉన్నటువంటి వ్యక్తి, వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఎవరు అంటే జాస్మిన్ కంటే కూడా మా సంఘ పెద్ద జక్కరయ్య గారు, లక్ష్మి. ఎందుకంటే ఆయన పదే పదే నేను ఇక్కడికి రావాలని కోరుకున్నాడు. మరి రీసెంట్గా మేము సింహాద్రిపురంలో ఒక చర్చి కట్టినప్పుడు మొత్తం అక్కడ నిలబడి మొదటి నుంచి చివరి వరకు ఉండి నా వెంట ఉండి, మరి నాకంటే పెద్దవాడైనప్పటికీ నేను ఏది చెప్పినా కూడా మరి చక్కగా సహకరించాడు. మరి అందును బట్టి ఆయన మాట కోసం నేను రావడం జరిగింది. అలానే మరి వారిద్దరిని అభినందిస్తున్నాను. అలానే దావీదు సరోజిని గారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టాలి? చాలామంది అనుకునేది ఏంటంటే డబ్బులు ఉండుంటే బాగా, ఆ డబ్బులు అయ్యేదాకా నిద్ర పట్టలేదు, అందుకని ఇంత వేడుక ఇంత ఇది అనుకుంటున్నారు. కానే కాదు. దేవుడు మన పట్ల చేసినటువంటి కార్యాలను బట్టి దేవునికి వందనాలు చెల్లించాలనేటువంటిది. అపొస్తలుడైన పౌలు చెప్తాడు థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయంలో, ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో అంటే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో ఆలోచనలు చేస్తాం, ఎన్నో అడుగులు చేస్తాం, ఎన్నో ప్రయాణాలు చేస్తాం. ఈ ప్రయాణాలన్నింటిలో కూడా మనం క్షేమంగా ఉన్నామంటే అది దేవుని కృపే. అందుని బట్టి మనం దేవునికి వందనాలు చెల్లించాలి. మరి ఆది కాండం 21వ అధ్యాయంలో విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాముకి 100 సంవత్సరాల వయసులో సంతానం కలిగింది. 100 సంవత్సరాల వయసులో సంతానం కలిగినప్పుడు ఆయనకి ఇస్సాకు అని పేరు పెట్టారు. 6 నెలలు వచ్చాయి. వచ్చిన తర్వాత పాలు విడిచేటువంటి సమయంలో ఇస్సాకు గొప్ప విందు చేశాడు. ఎందుకు పాలు విడిస్తే గొప్ప విశేషం ఏముంది అని అంటే కాదు, మానవ జీవితాల్లో జరగవలసినటువంటి, మరి ఏ వయసులో జరగవలసినటువంటిది, ఏ దశలో జరగవలసినటువంటి ఆ దశలో జరిగినప్పుడే అది మానవ జీవితానికి ఒక పరిపక్వత, పరిణితి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే పాలు తాగేటువంటి స్థితిలో నుంచి ఆహారం తినేటువంటి స్థితిలోనికి నా కుమారుడు వచ్చాడు అని అబ్రహాము గొప్ప విందు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మరి జాస్మిన్ కూడా పసిప్రాయాన్ని దాటింది, మరి ఆ బాల్య దశను దాటుకుంది, కన్యత్వంలోనికి వచ్చింది. ఆ తర్వాత యవన దశలోనికి రావాలి, ఆ తర్వాత గృహస్థ దశలోనికి రావాలి, ఆ తర్వాత మరి వచ్చేటువంటి silver jubilee, golden jubilee, centenary ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలి. ఇవన్నీ కూడా మానవ దశలో జరిగేటువంటి అభివృద్ధి, ఆశీర్వాదం. కాబట్టి ఈరోజు ఒక దశను పూర్తి చేసుకొని మరొక దశలోనికి వచ్చినందుకు, మరి చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఓణీలు వేయటం కుదురుతుందా? కుదరదు. అంటే ఇప్పుడు ఓణీలు వేసుకునేటువంటి శారీరక పరిపక్వత వచ్చింది. ఈ పరిపక్వత రావడానికి ఎవరు కారణం? ప్రతాపు ప్రమీల రోజు గుడ్డు పాలు ఇవ్వడం వల్ల వచ్చిందా? కాదు, దేవుని యొక్క కృప ఉండడం వల్లే. మరి ఈ పిల్లను చూడగానే చెప్తారు, 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు వచ్చిందండి, కనపడుతుంది కదా వయసు, శరీరం కనపడుతుంది కదా అంటారు. నాకు సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో అసిస్టెంట్ మేనేజర్ సూర్యనారాయణ గారు అని ఒక ఆయన ఉన్నాడు. మేము సత్తుపల్లి డిపోలోకి వెళ్తే, అన్న రండి ఒకసారి ఇంటికి వెళ్ళి వద్దామంటే ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత టీ తాగుతూ ఉండగా మేము హాల్లో కూర్చున్నాం. వాళ్ళ బెడ్రూమ్లో ఒక చిన్న బెడ్ మీద ఒక పాప ఉంది. అన్న మీ ఇంట్లో ఏంటి చిన్నపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో ఎవరంటే మా పెద్ద పాప అండి అన్నాడు. మీ పెద్ద పాప ఏంటి మరి చిన్నపిల్లలాగుంది అంటే, పాపకి 18 సంవత్సరాలు వచ్చినాయి అన్న, పాపకి గ్రోత్ లేదు అని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. 18 సంవత్సరాలు వచ్చాయి. ఆ పిల్ల వయసు శారీరక ఆకృతి ఎలా ఉందంటే ఒక సంవత్సరంలోపు పిల్లకు ఉన్నటువంటి పరిమాణమే ఉంది. మరి ఆ పిల్లను చూసినప్పుడు సంతోషంగా ఉండగలరా? ఉండలేరు. కానీ ఈరోజు జాస్మిన్ చూస్తూ ఉంటే అందరికీ చాలా ముచ్చట గొలిపేటువంటి వయసు ఉంది, చక్కని శారీరక స్థితి వచ్చింది. అలానే మరి ఓణీలు వేసుకునేటువంటి స్థితిలోను కూడా వచ్చింది. మరి ఇంక 2 సంవత్సరాలు అయితే ఓణీల నుంచి చీరల్లోకి కూడా వచ్చేస్తుంది. చీరల్లోకి వస్తే వాళ్ళ తాతయ్యలకి ఆగరు, మేము మా మనవరాలకి పెళ్లి చేయాలండి అంటారు. ఇవన్నీ కూడా మానవ దశలో జరగాలి. అలానే మరి ఇప్పుడు ఓణీలు వచ్చింది, ఇప్పుడు అందరి జీవితాలు షష్టి పూర్తి, అష్టపూర్తి ఇవన్నీ కూడా 100 సంవత్సరాల పండుగలు జరుపుకుంటున్నారు. ఈరోజు మరి జాస్మిన్ ఒక దశలో నుంచి, బాల్య దశలో నుంచి యవన దశ లేకపోతే కన్యత్వ దశలోనికి వచ్చినందుకు దేవునికి స్తుతులు చెల్లించడం, దేవునికి వందనాలు చెల్లించాలి. అందుకని యాకోబు భక్తుడు ఏమంటాడంటే, మీలో ఎవనికైనాను మేలు జరిగినప్పుడు సంఘమంతటిని పిలిచి ఏం చేయాలి? సంతోషించాలి, దేవుని మహింపరచాలి. అందుకని కానీ డబ్బులు ఎక్కువ ఉండి కాదు, ఇది దేవుని స్తుతించేటువంటి ఒక గొప్ప అవకాశం. అందరికీ రావు అవకాశాలు. దేవుని మేలులు ఎవరైతే అనుభవిస్తారో ఆ రుచి చూచినప్పుడే దాన్ని దేవునికి స్తుతి చెల్లిస్తారు అనేటువంటిది మీకు జ్ఞాపకం చేస్తున్నాను. 139వ కీర్తనలో ఒక మాట చదివి నేను ముగిచ్చేస్తాను. తమ్ముడు చిన్నారి నా వెంక చూస్తా ఉన్నాడు అయ్యగారు.
అవతల అన్న చూసావు కదా ఎన్ని బెంచీలు వేశారో, ఎన్ని వెరైటీలు ఉన్నాయో అని చెప్తున్నారు. 139వ కీర్తనలో 13వ వచనాన్ని మనం చూద్దాం. చూడండి. నా అంతరింద్రియములను నీవే కలుగ చేసివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడము నీవే, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కృతజ్ఞతాస్తుతులు అంటే ఏంటండి? అందరికీ తెలుసు కానీ అందరికీ తెలియదు. మన అందరం కూడా ఇంగ్లీష్కే అలవాటు పడిపోయాం. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి చిన్ని విషయానికి thanks చెప్తాం. చిన్ని విషయానికి కూడా thanks చెప్తాం. Thanks అంటే ఏంటి తెలుగులో? కృతజ్ఞత. కృతజ్ఞత తెలియచేయడం. మనకి ఎవరైనా మేలు చేసినప్పుడు వెంటనే మనం కృతజ్ఞత తెలియచేయాలి. ఇందాక నేను ఫోన్లో మాట్లాడుతుంటే ఒక ఆయన అయ్యగారు ఫోన్ చేశాడు. అయ్యగారు రేపు మీటింగ్ ఉంది మీరు రావాలి అన్న. సార్ తప్పకుండా వస్తాలే సార్ అన్న. అనగానే ఆయన ఏమన్నా ధన్యవాదాలు అన్నాడు. ఇంకో ఆయన కృతజ్ఞతలు అండి అన్నాడు. కానీ ఇప్పుడు అందరూ కూడా ఏ బ్యాంకులోకి వెళ్ళినా సరే ఆడవాళ్లే కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ స్కీమ్లో చూసినా ఆడవాళ్ళకి ఇస్తున్నారు కానీ మగవాళ్ళకి ఇవ్వట్లేదు. అన్నీ తెచ్చుకుంటున్నారు, పెద్ద పెద్ద సెల్ ఫోన్లు తెచ్చుకుంటున్నారు, పెద్ద పెద్ద బ్యాగులు తెచ్చుకుంటున్నారు, కానీ పెన్ను తెచ్చుకోవట్లా. సార్ పెన్ను ఉంటే ఎవరా సార్ అని పెన్ను ఒకసారి ఇచ్చి సంతకం పెట్టుకుంటున్నారు. వెంటనే మళ్ళీ ఏమంటున్నారు, thank you sir అంటున్నారు. అంటే చిన్న పెన్ను ఇచ్చినందుకు ఏం చెప్తున్నారు? Thanks చెప్తున్నారు. ఇక్కడేమంటున్నాడంటే కీర్తనాకారుడు చెప్తున్నాడంటే, నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నేను మొన్న ఒక సైంటిఫిక్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. సైంటిఫిక్ ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడ మానవుని యొక్క పిండోత్పత్తిని గురించి ఒక స్పెసిమెన్స్ పెట్టారు. ఫస్ట్ మంత్లో ఎలా ఉంటుంది, రెండవ నెలలో ఎలా ఉంటుంది, మూడవ నెలలో ఎలా ఉంటుంది, ఆరవ నెలలో ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక్కొక్క సీసాలో ఒక్కొక్క స్పెసిమెన్ పెట్టారు. మొదటి నెలలో చూసినప్పుడు అక్కడ ఏమీ లేదు, ఒక దోమలాగుంది, నలకలాగుంది మానవ పిండం. రెండో నెలలో చూసినప్పుడు ఇంకొంచెం అభివృద్ధి చెందింది. ఆరో నెలకు వచ్చేసరికి పైన ఒక గుండ్రంగా ఉన్న తలలాగా అనిపించింది, కింద ఒక తోకలాగా ఉంది. తొమ్మిదో నెలలో వచ్చేసరికి చేతులు కనిపిస్తూ ఉన్నాయి, ఆ తర్వాత కాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిదో నెల పూర్తయ్యేసరికి ఒక మానవ రూపం అనేటువంటిది వచ్చింది. ఎంత మార్పు అనేటువంటిది మనం చూస్తే తల్లి గర్భంలో ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే మందుల వల్ల కాదు, డాక్టర్ వల్ల కాదు, కానీ దేవుని యొక్క కృప వలన మనకు ఒక ఆకృతి, మనకు ఒక రూపం, మనకు ఒక దేహం దేవుడు అనుగ్రహించినందుకు ఇక్కడ ఏమంటున్నాడంటే అది ఒక ఆశ్చర్యం. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత తల్లిదండ్రులు పుట్టింటి నుంచి మెట్టింటికి పంపించేటప్పుడు చాలా ఫర్నిచర్ ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. ఇది వరకు అడిగితే ఆ సైకిల్ మీద నాలుగు కోళ్ళు రెండు పట్లు వేసి మంచం కట్టుకొని తీసుకెళ్ళేవాడు. ఇప్పుడు ఒక ట్రాక్టరు, దాని వెనకాల ఇంకొక ఆటో నాలుగైదు వెళ్తా ఉన్నాయి. ఏంటంటే పిల్లకి ఫ్రిడ్జ్ అండి, పిల్లకి డబుల్ కాట్ అండి, పిల్లకి ఇంకేదో అండి అని చాలా చాలా పంపిస్తున్నారు. వాటితో పాటు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా పంపిస్తారా? ఇన్ని ఇచ్చినప్పుడు అవి కూడా ఇవ్వచ్చు కదా. అది మానవులు ఇచ్చేటువంటిది కాదు, దేవుని కృపే. పెళ్లి చేయడం వరకే తల్లిదండ్రుల బాధ్యత, పెళ్లి చేయడం వరకే అయ్యగారుల బాధ్యత. బిడ్డలు ఇచ్చేది అయ్యగారులు కాదు, తల్లిదండ్రులు కాదు, అత్తమామలు కాదు, దేవుని కృప. అందును బట్టి ఇక్కడ ఏమంటాడంటే, నా అంతిరంద్రియములను నీవే నిర్మించి కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నిర్మించిన వాడవు నీవే. మా అమ్మ మా నాన్న కాదు, మా తాత వాళ్ళు అంతకంటే కాదు, నీవే. నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యం. అసలు నేను ఎలా ఇట్లా ఉన్నాను? కొంతమందిని చూస్తే నిజంగా ఫోటో స్టాట్ లాగానే ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రుల పక్కన వాళ్ళని చూస్తే వీళ్ళు మా పిల్లలని చెప్పవసరంలా, చూడగానే ఏంటి మీ పాప మీ బాబా అని చెప్తాం. ఎలాగ జరిగిందంటే ఇది దేవుని యొక్క కృప. అందును బట్టి ఏమంటున్నాడంటే, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను అని చెప్తున్నాడు పిల్లలు. ఈ ఉదయకాల సమయంలో మనం ఇక్కడ ఉన్నటువంటి వారందరం కూడా బిడ్డను ఆశీర్వదించడం చాలా సంతోషం. ఆశీర్వదించిన తర్వాత విందును ఆస్వాదించడం అంతకంటే సంతోషం. దానికంటే ప్రాముఖ్యంగా మనల్ని గురించి మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఈరోజు నిన్ను ఈ విధంగా ఉంచాడంటే, దేవుడు ఈరోజు నిన్ను ఈ విధంగా కలుగు చేశాడంటే, దానిని బట్టి మనమందరం కూడా దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన పట్ల ఎవరైనా చిన్ని మేలు చేసినప్పుడు వెంటనే మనం thanks చెప్తున్నాం. మరి ఇంత గొప్ప ఆశ్చర్యాన్ని, ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని, ఇంత గొప్ప ఆనందాన్ని అనుగ్రహించినటువంటి దేవునికి మన జీవితాంతం కూడా కృతజ్ఞతలు చెల్లించేటువంటి వ్యక్తులుగా ఉండాలని తెలియచేస్తూ, మరి జాస్మిన్ని మరి ఆ తల్లిదండ్రులు దేవుని యొక్క కృపలోను దేవుని యొక్క శిక్షణలోను పెంచాలని మనం తెలియజేస్తూ, రానున్న దినాల్లో దేవుని యొక్క పరిచర్యలో సహకరించే బిడ్డగా జాస్మిన్ ఉండాలని, దేవుని కృప, దేవుని యొక్క హస్తం నిరంతరం జాస్మిన్ని నడిపించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్థానిక సంఘ కాపరి అయ్యగారికి, చిన్నారి అయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Salman అయ్య గారికి చాలా వందనాలు.